హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఫుల్ షాపింగ్ వీడియో అనమాట. సండే స్పెషల్గా ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నా నేను. అంటే సండే వీడియో అయితే షూట్ చేశానన్నమాట వెళ్ళి మీకోసం అనేసి. ఎందుకంటే అద్దరిపోయే ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అది మన nellore r9000లో మాత్రమే అనమాట. సో ఇవైతే ఈ టాప్స్ చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి టాప్స్. క్లాత్ పరంగా చాలా బాగున్నాయి. డైలీ వేర్కి చాలా యూస్ అవుతుంది. కాలేజీ పిల్లలకు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ టాప్స్ వచ్చేసి ఓన్లీ 3 కుర్తీస్ మాత్రమే 599 అనమాట. ఓన్లీ 599 రూపాయలు మాత్రమే 3 పీసెస్ వస్తాయి. మనం ఎలాగైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్, మీడియం సైజు అన్నీ ఉన్నాయి. అన్ని సైజెస్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. క్లాత్ పరంగా అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత సాఫ్ట్గా అంత బాగున్నాయి. ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సమ్మర్కి చాలా డైలీ యూస్కి అయితే చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ ఎండాకాలం చెప్పాల్సిన అవసరం లేదు కదా, చాలా స్వెట్ ఉంటుంది, అలాగే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో వాటికైతే ఇవైతే కరెక్ట్గా సూట్ అవుతాయి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను కూడా కొనుక్కున్నాను ఈ టాప్స్ అయితే, నాకు యూస్ అవుతుంది అనేసి. సో నేను మామూలుగా షాపింగ్ చేయడమే తక్కువ, కానీ మీకు షేర్ చేయాలి, ఆఫర్స్ పెట్టారు కదా, మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే ఫస్ట్ టైం మన వీడియోలో అయితే ఫస్ట్ టైం నేను షాపింగ్ గురించి మీకు షేర్ చేస్తున్నాను. జస్ట్ ఆఫర్స్ వచ్చాయి, చాలా మంచి ఆఫర్సు. మన సబ్స్క్రైబర్స్ చూస్తున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. r9000 nellore. చాలా బాగున్నాయి ఆఫర్స్ అయితే. చూసారు కదా, అన్ని కలర్స్, మనకు నచ్చిన కలర్స్ ఏదైనా తీసుకోవచ్చు. అన్ని కలర్స్లో అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి టాప్స్ అయితే. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి. చూసారు కదా ఎంత బాగుందో కలరు. మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఒక ప్యాంటు కొని ఒక 3-4 టాప్లు అయితే యూస్ చేస్తుంటారు. అలాంటి వాటికైతే చాలా సెట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒక టాప్ కొనుక్కున్న అంటే ఒక ఇప్పుడు 599 3 కుర్తీస్ వచ్చాయి కదా, ఒక ప్యాంటు కొనుక్కున్న ఒక 3 వాటికి సెట్ అయ్యేటట్టు తీయేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఫ్యామిలీకి మాత్రమే చెప్తున్నాను నేనైతే, కొంతమంది తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఎల్లో కలర్ ఎంత బాగుంది అసలు. పింక్ కానీ బ్లాక్, నావీ బ్లూ అన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి, ఇది మామూలు ప్రైజెస్ అయితే 1295, ఆఫర్ వచ్చేసి 595 మాత్రమే. టాప్ టు బాటమ్ దుప్పట 3 కలిపి ఓన్లీ 595 మాత్రమే.
ఎంత బాగుందంటే క్లాత్ అసలు అంత అసలు చెప్పలేకపోతున్నా నేను, అంత బాగున్నాయి. అసలు ఇది మామూలుగా కొనాలంటే 1500కి అలా ఉంటుందన్నమాట. చాలా ఇదిగా ఉంటుంది. ఫుల్ స్టిచ్డ్ అనమాట. స్టిచ్డ్ కానీ కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ప్లాజో టైప్లో వస్తుంది ప్యాంట్ అయితే. అసలు దుప్పటా చూసారు ఎంత బాగుందో. దుప్పటా కానీ ప్యాంట్ కానీ కింద ప్యాంటుకైతే కింద ఎంత డిజైన్ వచ్చిందో చూసారు కదా, చాలా బాగుంది. ఈ పైజా అంటే ఈ డ్రెస్సులకైతే బాటమ్కి అయితే ఎలాస్టిక్ కూడా వస్తుందన్నమాట. ఎలాస్టిక్ అంటే కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కరెక్ట్గా సరిపోకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఎలాస్టిక్ కూడా వచ్చింది. ఈ డ్రెస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. క్లాత్ చూసారు ఎంత బాగుందో సాఫ్ట్గా. ఓన్లీ 595 మాత్రమే. టాప్ టు బాటమ్ దుప్పట అన్నీ అన్నమాట, అన్నీ దొరుకుతాయి. 3 సెట్గా 595 రూపాయలు మాత్రమే. చాలా ఇది మామూలు ప్రైజెస్ అయితే 1500 1200 అలా ఉంటుందంట. కానీ ఆఫర్ మీద అలాగొచ్చింది. ఎలాస్టిక్ ఫుల్ ఎలాస్టిక్ ఉంది, చాలా బాగుంది. క్లాత్ పరంగా అయితే చాలా అంటే బాగుందన్నమాట. నాకైతే ఈ డ్రెస్ అయితే భలే బాగా నచ్చేసింది. చూసారు కదా, ప్రైజ్ వచ్చేసి ఇంకా ఓన్లీ ఒకటి వచ్చి 1295 అంట. కానీ ఆఫర్ కింద 595 మాత్రమే ఇచ్చారు. అన్ని డ్రెస్సులు మనకి నచ్చినట్టు ఏదైనా కొనుక్కోవచ్చు. మామూలుగా ఆన్లైన్లో కొంటుంటారు కదా, ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కొనండి. మనకి ఇష్టం వచ్చింది నచ్చింది తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ప్లాజా టైప్ అనమాట. పిల్లలకి, చిన్న పిల్లలకైతే కూడా ఆఫరు 1025కి 2 అనమాట. 2 కుర్తీస్ కాదు, ప్లాజా టైప్లో డ్రెస్సెస్ పిల్లలకి. ఇక్కడ చూసారా, ఇవైతే అనార్కలి టాప్స్ చాలా బాగున్నాయి. ఇవైతే ఒకటి వచ్చి 400 అనమాట. 400 అంటే సింగిల్గా కొనుక్కుంటారు కదా, వాళ్ళకైతే 400. సో 3 వచ్చేసి అయితే 1200 అనమాట. 1200కి 3 వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. నాకైతే ఎల్లో కలర్లో నచ్చేసింది బాగా. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మామూలుగా అఫిషియల్గా వేసుకోవడానికి కూడా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా అంటే ఊరు వెళ్తుంటాం కదా, అలాంటి వాటికైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎంత బాగుందో చూసారు కదా, అనార్కలి డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. కాలర్ టైప్ వచ్చిందనమాట. ఇక్కడ నెక్కికైతే మామూలు కాలర్ టైపు. ఇది చూసారా, 3 పీసెస్ 1200 మాత్రమే. క్లాత్ పరంగా మీరు అస్సలు అంటే క్లాత్ పరంగా మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. వెళ్ళి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. క్లాత్ పరంగా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే నేను పదే పదే చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. అంత బాగున్నాయి. అసలు నేను షాపింగ్ చేయడం ఆల్మోస్ట్ చాలా తక్కువ. నేనెప్పుడూ వెళ్ళననమాట. వెళ్తే ఇలా మంచి క్వాలిటీకి చూసి మాత్రమే కొనుక్కుంటాను. సో, నాకైతే నచ్చినాయి. చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూపిస్తున్నారు కదా! అన్ని ఆల్ వెరైటీస్ చూపించారు నాకైతే. షాపు వాళ్ళు గూడా చాలా ఓపికగా అన్నీ చూపించారనమాట. ఫస్ట్ టైమ్ తీసినా గానీ ఇలా ఫస్ట్ టైమ్ తీశాను గదా షాపింగ్ గురించి. అయినా గానీ చాలా బాగా చూసారు. ఓపెన్ ఇవన్నీ చూపిచ్చారు. అన్నీ చేశారు. వాళ్ళు కొత్తగా సండే రోజే స్టార్ట్ చేశారు గదా! అన్నీ సెట్ చేసుకుంటూనే గూడా నాకు వీడియో కావాలనేసరికి ఇంక చూపిచ్చారనమాట వాళ్ళు. ఇవైతే నైటీసు. నైటీస్ ఎంత బాగున్నాయో నాకైతే బాగా యూజ్ అవుతాయనమాట ఈ నైటీసు. ఎందుకంటే నేను ఆల్రెడీ మనం వీడియోస్ చూస్తుంటారు కదా! నైటీలోనే ఎక్కువుంటాను. ఇవి చూసారా? 2 పీసెస్ 399. అంటే కాస్ట్ బట్టి, అంటే డిజైన్ బట్టి ఉంటుంది కదా! 2 పీసెస్ 300, 399. ఇంకోటొచ్చి 599 అనమాట. చాలా బాగున్నాయి కలర్స్. అసలు ఎక్సలెంట్‌గా ఉంది. నాకైతే ఈ కలర్ ఎంత బాగా నచ్చేసిందో. అందుకనేసి ఓపెన్ చేసి ఒకసారి చూపించమ్మా దీన్ని అనేసి అడిగి మరీ తీసుకున్నాననమాట నేను. ఎంత బావుందో చూసారు కదా! నాకైతే బాగా నచ్చింది. అసలు అక్కడ నెక్కుకుంది. ఏదన్నా డ్రెస్సులకు ఉండేటట్టు పెట్టారనమాట అక్కడైతే నైటీకి. చాలా బావుంది. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా! సమ్మర్‌లో హౌస్ వైఫ్ ఇంట్లో ఉండే వాళ్ళకైతే నైటీస్ బాగా యూజ్ అవుతాయి. మేము నైటీలోనే ఉంటాము, నైటీలోనే తింటాము, నైటీలోనే పడుకుంటాము అనేసి అక్కడ కామెంట్ కూడా చేస్తుంటారు కదా! సో, అలాగైతే యూస్ అవుతుందనమాట. నేను కూడా ఎప్పుడు కొంచెం నైటీలోనే ఉండేటట్టు చూసుకుంటుంటాననమాట. ఇప్పుడిప్పుడు కొంచెం మారాను నేను గూడా. చీరలు కట్టుకోవడము. సో, నైటీ అయితే చాలా బావుంది. చూసారు గదా! నైటీ ఆఫర్స్ గానీ, అన్ని వెరైటీస్ అన్నీ పిల్లలకి సంబంధించి, పెద్దవాళ్ళకి అన్ని శారీస్ అన్నీ అయితే ఆఫర్స్ ఉన్నాయి. సో, ఇందాక పాపకు చెప్పాను గదా! పాప సైజు ప్లాజో టైప్ ప్యాంటు అనేసి కుర్తీస్ అనేసి 1025 రూపీస్ అంటే రూ. 1025 అనమాట. 2 వచ్చేసి. అవైతే ఇక్కడ తీసి చూపిస్తున్నారు అక్క. సో, ఇక్కడ ఫ్రాక్స్ అయితే ఎంత బాగున్నాయో చూడడానికి అసలు చిన్న పిల్లలకి కలర్‌ఫుల్‌గా ఉన్నాయన్నమాట. అన్ని డ్రెసెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్‌ఫుల్‌గా ఉంది. అసలు షాపింగ్ అంతా మొత్తం కళకళలాడిపోతుందన్నమాట. అందరూ ఉన్నారు. ఇప్పుడు సండే రోజే కదా స్టార్ట్ అయింది. ఫుల్లుగా వచ్చేసారనమాట. నేను వెళ్ళేటప్పుడైతే లేరు గానీ, తర్వాతైతే వచ్చి ఇవన్నీ సర్దారు ఇక్కడ. ఆ రోజే స్టార్ట్ అయ్యింది. సో, స్టార్ట్ అవ్వంగానే మీకైతే షేర్ చేస్తున్నాను. వెంటనే వెళ్ళి కొనుక్కునేసేయండి. ఇప్పుడు సమ్మర్ అయితే వచ్చేసింది కదా! సమ్మర్‌కి చాలా యూస్ అవుతుందన్నమాట మీకు. నెక్స్ట్ కాలేజీ పిల్లలకు కూడా యూస్ అవుతుంది. చాలా బావుంటాయి. నెక్స్ట్ శారీస్ కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళాలి నేను. వెళ్ళి కొంచెం షాపింగ్ చేయాలన్నమాట. ఈసారి అయితే వెళ్ళి కొద్దిగానే చేశాను, నా వరకు తీసుకొని వచ్చేసాను. ఈసారి శారీస్ కూడా తీసుకోవాలి, అలాగే పిల్లలకు కూడా డ్రెస్సెస్ తీసుకోవాలన్నమాట. సో వెళ్ళాలనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా అయితే వెళ్తాను. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఒకసారి మన సబ్స్క్రైబర్సు చూసేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవాళ్ళు ఒకసారి ఖచ్చితంగా అయితే r9000 shopping మాల్కి వెళ్ళండి. మంచి మంచి డ్రెస్సులు అయితే కొనుక్కోండి.